రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఇల్లంతకుంట మండలానికి చెందిన మహిళ పుష్పలత గారికి ఈరోజు జిల్లా ఆ, వైస్ ప్రెసిడెంట్గా నియామక పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుంటున్నారు. మన సీఎం రేవంత్ అన్న గారు మహిళలకు పెద్దపీట వేసి ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళలకు ప్రయారిటీ ఇచ్చి పొదుపు సంఘాలలో కానీ, క్యాంటీన్లో కానీ, ఆ, అన్నింట్లో కూడా ముందుంచి మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. దాంట్లో భాగంగానే మహిళా క్యాడర్ కూడా పెంచుకొని ముందొచ్చే సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ, ఎంపీ ఎల ప్రతి దాంట్లో కూడా మహిళల ప్రాధాన్యత చాలా ఉంటుంది. మహిళలు ఉంటేనే ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎన్నికలకు కానీ ప్ర- ఓట్లలో కూడా మహిళ శాతమే ఎక్కువ ఉంటుంది. దాంట్లో భాగంగానే మహిళలంతా క్యాడర్ ఎక్కువ చేసుకోవడం జరిగింది. ఈరోజు పుష్పలతక్క గారికి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఆర్డర్ కాపీ ఇవ్వడం జరిగింది. సునీతక్క గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆర్డర్ కాపీలు ఇవ్వడం జరిగింది.
మండలం నుంచి వచ్చిన ఆ, నాకు మరి ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు, మరి స్టేట్ ప్రెసిడెంట్ సునీతక్క గారు, మరి జిల్లా ప్రెసిడెంట్ వనితక్క గారు కూడా ఆ, ఇల్లంతకుంట మండలం నుంచి నాకు మరి ఉపాధ్యక్ష జిల్లా ఉపాధ్యక్షులు ఇచ్చినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదైతే నా మీద నమ్మకం నుంచి ఇచ్చారో తప్పకుండా నేను పార్టీకి అనుకూలంగా ఉంటాను, నా బాధ్యతను నిర్వహిస్తాను. ఏదైతే ఎలక్షన్స్ ముందు కూడా ఆ, ఏది నాకు ఏ బాధ్యత ఇస్తో ఆ బాధ్యత నేను నిర్వహిస్తాను అని అనుకో- కో- అనుకుంటున్నాను. తప్పకుండా నా మీద నమ్మకంతో ఉండండి. నేను ఆ రకంగానే మీరు చెప్పిన విధంగా నేను చేస్తానని ఈ సందర్భంగా మీతో అంటున్నాను.